Hello friends, ఈరోజు వీడియోలో టమోటో మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రసంని ఇలా తయారు చేసుకొని వేడివేడి అన్నంలో కనుక తింటే రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రుచే కాదండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, జనరల్గా ఈ కాలంలో అందరికీ జలుబులు దగ్గులు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఈ రసంని కనుక ప్రిపేర్ చేసుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటే నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. అయితే ఈ టమోటో మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రసంని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 5-6 తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీసుకొని యాడ్ చేసుకోండి. అలాగే 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోండి. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు టమోటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మసాలా పేస్ట్తో రసంని పెట్టుకుంటే రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఏదైనా గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రసంని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 10 మెంతులు, ఒక ఎండుమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకొని కొద్దిగా కరివేపాకులను కూడా వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమోటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టమోటాలు మొత్తం ఆయిల్లో బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు మొత్తం సాఫ్ట్గా అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుని కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని పోపులోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక 1 మినిట్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగు పౌడర్ను కూడా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కారము పులుపుకి తగ్గట్టుగా వాటర్ను పోసుకోవాలి. నీళ్ళని పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద 2-3 మినిట్స్ ఈ రసంని తెల్లనివ్వాలి. రసం ఇలా తెల్లుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవచ్చు. ఇంతేనండి, ఈ టమోటో మిరియాల రసంని 2 నిమిషాల్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ రసం ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.